Hi friends, welcome to our channel. ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగున్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా రమ్య? అదేనా? మన సబ్స్క్రైబర్ బాగుంటే మనం బాగున్నట్టే.
మనం బాగున్నాం.
అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఒక అతను కామెంట్ చేసిండు, అన్న నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, అయితే నాకు సబ్స్క్రైబర్ పెరగట్లేదు, వాచ్ టైం పెరగట్లేదని వేరే వాళ్ళు ఒక టెక్నికల్ అడ్వైజర్కు నాకు సబ్స్క్రైబర్ పెరగలేదని అడిగిండట. అయితే అతను ఏం చేసిండట, డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు తీసుకొని నేను వన్ ఇయర్ లోపల మానిటేషన్ చేసిస్తా అని చెప్పిండట. సో అలా చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే, వన్ ఇయర్ లోపల మానిటేషన్ చేసిర్రు, సబ్స్క్రైబర్ పెరిగిర్రు, కానీ తర్వాత వ్యూస్ రావట్లేదు, అమౌంట్ జనరేట్ అవ్వట్లేదు. సో దాని గురించనే ఇప్పుడు ఈ వీడియో మీకు పూర్తిగా చెప్తున్నా. సో చాలా మంది మోసపోతున్నారు. నేను ఈ వీడియో ఎప్పుడు చెప్దాం అనుకున్నా, ఎందుకంటే మనకు ఎవరు కామెంట్ చేయలేరు కాబట్టి నేను చెప్పలేదు. సో ఇప్పుడు అది చెప్తున్నా. మనం సబ్స్క్రైబర్ల కోసం, వాచ్ టైం కోసం వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి మానిటేషన్ చేసుకోవడం అనేది చాలా పొరపాటు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి మానిటేషన్ చేపిస్తారు, మానిటేషన్ అవుతుంది, కానీ తర్వాత మన వీడియోస్ వైరల్ కావు, వీడియోస్ పబ్లిక్లో పోవు. వాళ్ళు అప్పటి మందము షేర్ చేసుకుంటా, వాళ్ళ వాళ్ళకు వేరే వాళ్ళకు వెబ్సైట్ ద్వారా డబ్బులు ఇచ్చుకుంటా షేర్ చేసుకుంటా మనకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటలు వాచ్ టైం వచ్చేదాకానే మన ఛానల్ గ్రోత్ అవుతుంది. సో తర్వాత మాత్రం మనం రెగ్యులర్గా వీడియోలు పెడితేనే మన ఛానల్ చూస్తారు. అందుకోసం అనే మీరు డబ్బులు ఇచ్చినాం కదని చెప్పేసి వ్యూస్ అవే వస్తాయి, సబ్స్క్రైబర్ పెరుగుతారని అనుకోవడం అనేది మూర్ఖత్వం. సో చాలా మంది క్రియేటర్లు మోసపోతున్నారు, తెలియక తెలియక మోసపోతున్నారు.
తెలియక వాళ్ళకి తెలియక.
అందుకోసమనే first of all one year కాకపోతే ఇంకో వన్ ఇయర్ కూడా ట్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే వన్ ఇయర్ లోపలనే మనం మానిటేషన్ అవ్వాలని రూల్ ఏం లేదు. ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ సంవత్సరం చేసుకోవచ్చు. నేను కూడా ఒక సంవత్సరం లోపల సక్సెస్ కాలేదు. ఎందుకంటే మీకు ఇప్పుడు జెన్యున్గా చెప్తున్నా, నాది కూడా మూడు సంవత్సరాలు పట్టింది ఛానల్ మానిటేషన్ అవ్వడానికి. సో నేను ఎంత కష్టపడ్డా అనేది నేను మొన్న వీడియోలో చెప్పిన. నా ఫస్ట్ వీడియోకి చూడండి, వ్యూస్ లేక సబ్స్క్రైబర్ లేక చాలా బాధపడ్డా. సో మీరు కూడా బాధపడద్దు. నేను కూడా నాకు కూడా ఒకప్పుడు చాలా మంది అన్నారు ఇట్లా వ్యూస్ కోసం సబ్స్క్రైబర్ పెరగడానికి కోసం మనకు వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తే మనకు వెబ్సైట్ ద్వారా మనకు వాచ్ టైం పెరుగుతుంది, తొందరగా మనకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు గ్రే గేజ్ అవుతారని చెప్పేసి అన్నారు. సో నేను అవన్నీ పట్టించుకోకుండా నేను రెగ్యులర్గా వీడియో చేసుకుంటూ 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 పోయినా. సో చేసుకుంటా పోయినా కొద్దీ మధ్యలో మా రమ్య, సో మా రమ్య కూడా నేను చేసే వీడియోల్ని వ్యూస్ పెరగక మధ్యలో బాధపడితే కూడా నన్ను ఎంకరేజ్ చేసింది. ఆ మధ్యలో ఒక ఎన్ని మూడు నెలల నాలుగు నెలల ఛానల్ బంద్ ఉందిగా, ఎన్ని రోజులు బంద్ ఉంది?
ఉమ్, అంతే.
మూడు నాలుగు నెలలు నేను అసలు నెగ్లెక్ట్ అయిపోయినా, వేస్ట్ యూట్యూబ్ ద్వారా మనం సక్సెస్ అవ్వలేమని చెప్పేసి నేను బాగా డిసప్పాయింట్ వెళ్ళిపోతే మరి రమ్య నన్ను మోటివేట్ చేసింది. సో మన వీడియోలు రెగ్యులర్గా పెట్టుకుంటావు బావా, సో తర్వాత నువ్వే ఒక వన్ మంత్ తర్వాత నువ్వే నాకు చెప్తావు అన్నది. సో వన్ మంత్ కాదు, నేను ఒక పదిహేను రోజులనే నేను రిజల్ట్ చూసిన. సో మెల్లమెల్ల మెల్లమెల్ల గ్రోత్ అయింది. సో నన్ను కూడా ఇట్లనే నాలుగు వేల గంటల వాచ్ టైం కోసం వెయ్యి మంది సబ్స్క్రైబర్ల కోసం డబ్బులు అడిగారు చేపిస్తాను. సో నేను నమ్మలేదు. సో నమ్మినా కూడా వేస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు మన ఛానల్ ఫ్యూచర్లో గ్రోత్ అయిందనుకో మన యూజర్ నేమ్ కానీ పాస్వర్డ్ కానీ సో వాళ్ళతో ఉండిపోతుంది. మన ఛానల్ ఎప్పటికప్పుడు చెక్ చేస్తారు, వాళ్ళు హ్యాక్ చేసే పని కూడా జరుగుతుంది, హ్యాక్ చేసేది కూడా జరుగుతాయి, హ్యాక్ చేస్తారు కొందరు, అందరు నమ్మరాదు. సో నాకు తెలిసి అయితే డబ్బులు ఇచ్చి మాత్రం మానిటేషన్ చేయించుకోవడము వాచ్ టైం కోసం సబ్స్క్రైబర్ల కోసం ఇదంతా వేస్ట్ ముచ్చట. సో ఎవ్వరైనా సరే అలాంటి దానికి బానిస కాకూర్రి, ఎందుకంటే జీరో ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా అసలు జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి అమౌంట్ జనరేట్ చేసుకోవచ్చు. అది చాలా మంది తెలియదు, వ్యూస్ పెరుగుతలేవు అన్న వ్యూస్ పెరుగుతలేవు అని బాధపడుతుర్రు. సో బాధపడినంత మాత్రాన మనకు ఏదో ఒక రోజు మనకు ఫలితం దక్కుతుంది.
మంచి మంచి వీడియోలు మంచిగా ఇప్పుడు ట్రెండింగ్ ఏమున్నాయో అట్లా వీడియోస్ పెడుతూ, మళ్ళీ వీడియోస్ మాత్రం రెగ్యులర్గా పెడుతూ ఉంటే వ్యూస్ కంపల్సరీ పెరుగుతాయి.
ఆ వీడియో వ్యూస్ పోయినా పోకున్నా రెగ్యులర్గా వీడియో పెడుతూనే ఉండాలంటుంది. అట్లా అంటే ఒకరోజు పది వస్తాయి వ్యూస్, ఇరవై వచ్చిన రోజులు కూడా మాకు కూడా
బాధపడద్దు, వ్యూస్ వస్తలేవు అని బాధపడద్దు. మనం ట్రై చేసేది మనం కష్టపడి ట్రై చేస్తూనే ఉండాలి. ఎప్పుడో ఒకప్పుడు మనకు ఖచ్చితంగా తలుగుతుంది, వ్యూస్ పోతాయి,
hundred percent friends compulsory సక్సెస్ అవుతారు.
videos success అవుతాయి.
ఎందుకంటే నేను ఈ వీడియో చేయకపోతుంటే మనకు పాపం పర్సనల్
అంటే మేము కూడా ఇవన్నీ దాటుకుంటూ వచ్చినాం కాబట్టి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాం,
చెప్తున్నాం. అది కూడా మాకు కామెంట్ పెట్టిండు ఒక అతను పాపం, ఆయన పేరు బాలరాజు అట, బాలరాజు. ఆయనకు ఏడు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీ ఛానల్ అయితే కొంచెం గ్రోత్ అయింది కదా, కొంచెం సొల్యూషన్ ఇస్తారని చెప్పి అడిగిండు. సో అతని కోసం ఈ వీడియో చేస్తున్నా. అంటే అతని కోసం కాకుండా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అంటే అతను ముందుకు వచ్చింది కాబట్టి అతను ముందుకు వచ్చింది కాబట్టి అతని ద్వారా ప్రతి ఒక్కరు
తెలియని వాళ్ళ కోసం కూడా. ఇక అలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళందరి కోసం.
వాళ్ళందరి కోసం చెప్తున్నాం. ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సో డబ్బులు ఇచ్చి మాత్రం మానిటేషన్ చేయించుకోకూడదు. వాచ్ టైం అంటావా ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ సంవత్సరం కూడా పెరుగుతుంది. నేనే చెప్తున్నా కదా, ఇప్పుడు నేనే మూడేళ్ళు కష్టపడ్డా, ఒక సంవత్సరం కాకుండా మరో సంవత్సరం కూడా విఫలం అయిపోయింది నా పరిస్థితి. సో మూడో సంవత్సరంలో నేను సక్సెస్ మెల్లమెల్ల కంటిన్యూగా వీడియోలు పెడుతూ ఉంటేనే మనకు వాచ్ టైం పెరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను డబ్బులు ఇచ్చి చేస్తా ఇది చేస్తా అది అని చెప్పేసి మీ మైండ్ డైవర్ట్ చేసినా సరే మీరు అస్సలకే ఉట్టి డబ్బులు వేస్ట్ చేసుకోకూడదు. మానిటేషన్ చేసిస్తారు ఫ్రెండ్స్. మానిటేషన్లో ఎలాంటి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయినాక నాలుగు వేల గంటలు వాచ్ టైం అయితే ఆటోమేటిక్గా చేసుకోవచ్చు. సో మీ తాను టాలెంట్ లేకపోతేనే మీరు ఇంకొకరికి ఇచ్చేస్తారు చేయమని. మీతో టాలెంట్ ఉన్నప్పుడు టాలెంట్ ఉంటేనే వీడియోలు చేయరు ఫ్రెండ్స్, లాభం లేదు. టాలెంట్ లేకపోతే ఈ మానిటైజ్ మానిటైజ్ చేసినాక ఏం చేస్తారు, వీడియో వీడియోలు అయితే పెట్టాలి కదా. సో అందుకోసం అని చెప్తున్నా, మీరు రెగ్యులర్గా వీడియోలు పెట్టుకోండి.
సో మన దగ్గర నా నా సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే మన దరిదాపుల్లో ఎవరైనా మన దగ్గర ఉన్నట్టయితే ఒకవేళ వన్స్ మీకు మానిటేషన్ దగ్గరికి వచ్చింది, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయ్యిర్రు, నాలుగు వేల గంటలు కంప్లీట్ అయ్యిర్రు అంటే మాత్రం నేను చేసిస్తా మానిటేషన్. సో బాధపడకూరి. ఈ సరౌండింగ్ ఏరియాలో మీరు ఎవరన్నా నాలుగు వేల గంటలు కంప్లీట్ చేసుకొని వాచ్ టైంకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయితే మానిటేషన్ మాత్రం డబ్బులు ఎవరికి ఇయ్యండి, ఇవ్వకుండా ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రీగా చేసిస్తాను నేనైతే, ఫ్రీగా చేస్తాను. ఏమంటారు ఫ్రెండ్ రమ్య? నేనైతే ఫ్రీగా చేసిస్తా. అంటే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే మీ ఛానల్ మానిటేషన్ కావాలంటే నేను ఫ్రీగా చేసిస్తా. కానీ మీరు వేరే వాళ్ళకు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి, మీరు ఎక్కడో ఎక్కడో ఉండి వాళ్ళకు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి మీరు ఫోన్పేలో గూగుల్ పేలో డబ్బులు పంపించేసి మానిటేషన్ చేపిస్తా అంటే చాలా రిస్క్లో పడిపోతారు. మనం మానిటేషన్ చేసేయాలంటే మన ఎన్ని ఏం మన యూజర్ నేమ్ ఇవ్వాలి, యూట్యూబ్ది పాస్వర్డ్ ఇవ్వాలి, పెద్ద తలకాయ నొప్పి మీకు అయిపోతుంది. తలకాయ నొప్పి తర్వాత బాధపడతారు,
మన ఛానల్ మొత్తం కొండపోయి అలా చేతులు అప్పచెప్పినట్టు అయిపోతుంది ఇక.
చేతులు అప్పయిపోయి అయిపోతుంది. తర్వాత ఫ్యూచర్లో మీకు సబ్స్క్రైబర్ బాగా వచ్చిన కొద్దీ ఒక్కొక్కరు కన్నడతరం అవుతుంది. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్తో ఛానల్ హ్యాక్ చేసే పరిస్థితి అవుతుంది. కానీ అట్లే అంటే అట్లా చాలా ఛానల్స్ చూస్తే ఉంటారు మీరు, అంటే నేను కూడా చూసినా కాబట్టి చెప్తున్నా.
అంతే.
సో దయచేసి వాచ్ టైం కోసం సబ్స్క్రైబర్ల కోసం పైసలు మాత్రం ఎవరికి ఇవ్వకండి. మీరు ఒరిజినల్గా వీడియోలు చేసుకుంటూ ఉండి మానిటేషన్ నాకు తెలిసి కొన్ని ట్రిప్స్ కూడా YouTube.లో ఉంటాయి. మీరు one second watch time complete అయిన తర్వాత వెయ్యి మంది సబ్స్క్రైబర్ కంప్లీట్ అయితే కొన్ని YouTube.లో ట్యూటోరియల్స్ ఉంటాయి. ఒకవేళ ఆ ట్యూటోరియల్స్ అర్థం కాకపోతే సరౌండింగ్ ఏరియాలో ఉంటే మాత్రం నేను కంపల్సరీ మానిటేషన్ చేసి ఇస్తా. దయచేసి ఎవరు మాత్రం మోసపోకండి, ఓకేనా రమ్య? ఎవరు మోసపోకండి. యూట్యూబ్ అనేది జీరో ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి పెట్టుకోకుండా డబ్బులు సంపాదించాలంటే యూట్యూబే. మీరు ఎవరికో డబ్బులు ఇచ్చి మీరు డబ్బులు సంపాదిస్తా అంటే అది అసలు వేస్ట్, అది దానికి అసలు అర్థమే ఉండదు. కొంచెం తెలిసిన వాళ్ళ చుట్టూ తిరగాలి అంతే. ఇప్పుడు పెద్ద ఫేమస్ అయిన యూట్యూబర్లను కలవాలి, ఇట్లా మానిటేషన్ చేయాలి, రిక్వెస్ట్ చేయాలి అంతే తప్పించి మీరు ఎక్కడో ఉండి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి నా ఛానల్ మానిటేషన్ చేస్తే అయిపోతుంది అనుకో, అట్లా కాదు, అది తప్పు ముచ్చట. ఒక్కొక్కడు ఒక్కొక్కడు చేస్తాడు చేయడు డబ్బులు తీసుకొని చాలా మోసపోతారు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు మాత్రం జెన్యున్గా ఒరిజినల్గా ట్రై చేయండి. వీడియోలు పెట్టుకుంటూ పోండి, వ్యూస్ వచ్చినా రాకున్నా వీడియోస్ కంటిన్యూ చేస్తూ వెళ్ళండి, ఓకేనా?
ఓకే మరి బాయ్.
దయచేసి కామెంట్ మాత్రం చేయండి. ఈ వీడియో ఎవరైతే యూజ్ఫుల్గా ఉందో, ఎవరికైతే నచ్చిందో, ఎవరికైతే యూజ్ అయిందో అనేది మాకు తెలియాలి. అంటే మా నాకు తెలిసినంత మట్టుకైతే నేను చెప్తున్నా. అంటే నేను కూడా మానిటేషన్ వేరే వాళ్ళు నాకు చేసి ఇచ్చిర్రు అట్లని కాదు, వాళ్ళు చేసాక నేను చూసినా కాబట్టి చెప్తున్నా. నేను కూడా సొంతంగా మానిటేషన్ చేసుకోలే. నాలాగా ఎవరు బాధపడద్దు అని చెప్పేసి ఈ సరౌండింగ్ ఏరియాలో ఎవరన్నా మానిటేషన్ కోసం బాధపడుతూ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఉంటే టైం పాస్ కోసం మాత్రం కామెంట్ చేయకండి. ఎందుకంటే మనకు నాకు కూడా వీడియోస్ చేయడానికి టైమ్స్ సరిపోక మీకు కామెంట్కి రిప్లై చేయలేకపోతున్నా.
ఎవరైతే జెన్యున్గా బాధపడుతుర్రో, ప్రజెంట్గా బాధపడుతుర్రో వాళ్ళకు మాత్రమే చెప్తున్నా. అంటే ఉట్టిగా మాత్రం కామెంట్ మాత్రం పెట్టకండి, దయచేసి మోసపోకండి, ఓకేనా? ఏమంటా?
ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ, ఇంకా వేరే ఛానల్ గురించి ఇంకా వేరే ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాం.
ఓకే, మళ్ళీ మనకు ఈ ఈ కామెంట్కు నేను రిప్లై ఇచ్చిన కాబట్టి వీడియో ద్వారా మళ్ళీ ఏదైనా కామెంట్ వస్తే మాత్రం మన యూట్యూబ్ వీడియోస్ గురించి కానీ ఇంకేదైనా టెక్నికల్గా ఉంటే మాత్రం నేను సాధ్యమైనంత వరకు వీడియో పెడతాం, ఓకేనా?
ఓకేనా?
బాయ్.
బాయ్.